బుట్టలో నుంచి కోడిపెట్టను బయటకు తీసినట్టు ఇదే నా సర్ప్రైజ్ అంటూ డాక్టర్ గురుమూర్తి అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన jagan ని చూసి పార్టీ నివ్వెరపోయింది. కనీసం పది లక్షలైనా నా దగ్గర లేవన్న ఆ డాక్టర్కి భరోసానిచ్చి పొలిటికల్ గేమ్ బిగిన్ చేసిన తీరుకు ఆశ్చర్యం వ్యక్తమైంది. jagan స్పూన్స్ అభినందించాయి. కానీ అక్కడక్కడా మాత్రం అసంతృప్తుల డప్పులు మోగాయి. అయినా మా పార్టీ గెలుపు డబుల్ అంటోంది క్యాడర్. ఒకప్పుడు తెలుగుదేశంలో మంత్రిగా కూడా పనిచేసిన అదే బల్లి దుర్గాప్రసాదరావు ysrcp లో చేరి పోటీ చేసి గెలిచిన సీటది. ఆయన కోవిడ్ మూలంగా మరణిస్తే జరుగుతున్న ఉప ఎన్నికలివి. జనరల్ నాలెడ్జ్ మన కోసం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి దాకా ఈ రెండేళ్లలో జగన్మోహన్ రెడ్డికి అంత వ్యతిరేకత వచ్చిందా? రాష్ట్రాన్ని అప్పుల పాల్చేసైనా సరే అడిగిన వాళ్లకు అడగని వాళ్లకు లెఫ్ట్ అండ్ రైట్ పనిచేస్తున్న డబ్బులే ఓట్లు రాల్చేస్తున్నాయన్నది పార్టీ ధీమా. ప్లస్ ఈ మధ్య గెలుచుకున్న స్థానిక ఎన్నికల పార్ట్ వన్ అండ్ పార్ట్ టూల్లో jagan పార్టీకి వచ్చిన వాపు కూడా ఇందుకు కారణమంటూ ఎగస్ పార్టీల నుంచి ఎద్దేవాలు కూడా వినిపించాయి. మరి ఇంతలో ఎందుకు jagan రంగంలోకి దిగినట్లు? ప్రచారానికి మా అన్న అసలు రావాల్సిన అవసరమే లేదని ఇప్పటిదాకా దండోరాలేసిన పార్టీ నాయకులు ఈ jagan అకస్మాత్తు ప్రచార పర్యటన కార్యక్రమానికి ఎందుకు తెరలేపుకున్నట్లు? తమ అధికార పార్టీ నాయకుడి పర్యటన ఒక్కరోజైతే ప్రతిపక్ష నేత చంద్రబాబు ఏకంగా వారం రోజుల పాటు ప్రచారం. పదిహేడో తారీఖు ఎన్నికలైతే మే రెండో తేదీ దాకా వీడని ఓట్ల కౌంటింగ్ అండ్ ఫలితాల సస్పెన్స్. మామూలుగా అయితే కథ సాఫీగా జరిగిపోవాల్సిన ఈ ysrcp ఎన్నికల ప్రయాణం ఏదైనా ఒడిదుడుకులకు లోనవుతోందా? లేకపోతే ఎందుకీ jagan ప్రయాణం? సాఫీగా గెలిచిపోయేది. కానీ ఈసారి బరిలోకి దిగిన bjp, పైగా అది కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న bjp తన అధికార చక్రాలు గిరగిరా తిప్పుతున్న టైంలో తాను తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో కూర్చుంటానంటే కుదరదనుకున్నారేమో ముఖ్యమంత్రి గారు. కడపటి వార్తలు అందేసరికి tirupati ప్రచారం ప్రోగ్రాం ఖరారు. bjp అభ్యర్థిగా బరిలో నిలిచిన వ్యక్తి మామూలు ఆఫీసరేమీ కాదు. అటు ఆంధ్ర ఇటు కర్ణాటక కేడర్లో కావలసినన్ని ఉన్నత పదవులు నిర్వహించిన ఐఏఎస్ అధికారిని Ratna Prabha ఆవిడ. పవన్ janasena ను కాదని ఏరికోరి ఎంపిక చేసుకున్న ఈ bjp రత్నానికి ఏదో ఎక్కడో స్పెషాలిటీ ఉండుండాలి. అమిత్ షా లెక్కలు పూర్తిగా వేరేగా ఉంటాయి. లేకపోతే ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలుచుకున్న ఈ సీటు మీద ఆ bjp కి ఇంత ప్రేమ ఎక్కడో తేడా కొడుతోంది. Read between the lines. ఈ రాష్ట్రంలో మీరు పీకేదేమీ లేదంటూ ఎవరెన్నెన్ని చెప్పినా వినకుండా బరిలోకి దిగిన ఆ bjp ఎన్ని శాతం ఓట్లు సాధిస్తుంది? అది కూడా ఈ pawan kalayan సహకారంతో. తెలుగుదేశానికి మరో లెక్క.
గెలవాలి, గెలిచి తీరాలనే దానికంటే త్రిముఖ పోటీలో సూపర్ ఓట్లు సాధించుకుని గట్టి పోటీ ఇవ్వకపోతే మాత్రం తేడాలొచ్చేస్తాయి. ఇప్పటికే జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలకు గుడ్ బై చెప్పి వెనక్కి తగ్గేసిందన్న అపప్రదను మోస్తున్న వీక్ పార్టీ అది. లేటెస్ట్ వార్తల ప్రకారం చంద్రబాబు తన ప్రచార షెడ్యూల్ని ఏకంగా వారం రోజుల పాటు ఈ tirupati నియోజకవర్గాన్ని చుట్టేసేయడానికే కేటాయించుకున్నారు. పైగా పద్నాలుగో తేదీన tirupati పట్టణంలోనే ఈ ఇద్దరికీ వీధి ప్రచార పోరాటం జరగబోతుందనేది టాక్. తేల్చేద్దాం. తన పాదయాత్రలో ఫిజియోథెరపీ చేసినందుకు గాను అతని రుణాన్ని తీర్చుకోవడానికి ఏకంగా పార్లమెంట్ సీటుకు టిక్కెట్ ఇచ్చేసి తీసుకున్నారనేది అనుకున్నా ఖర్చు మొత్తం తన నెత్తి మీదే వేసుకున్నాడు jagan. సమ్మర్లో రైట్ చాయిస్. ఉక్కపోతలో జనం పంకాలేసుకోకుండా ఎందుకుంటారు? చివరిగా చిన్న మాట, ఆంధ్రాలో కోవిడ్ క్వశ్చన్ లేకుండా బరితెగించిపోతోంది. ఈ tirupati పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించిన చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో అదుపు తప్పి ఆటలాడుకుంటున్న ఫిగర్స్ న్యూస్లో తరచూ కనిపిస్తున్నాయి. ఏపీలో హాట్ లిస్టులోకి ఎక్కిన ఈ రెండు జిల్లాల్లో పకడ్బందీ మెడికల్ ట్రీట్మెంట్ జరగకపోతే అంతే. కానీ సీఎం మాత్రం తన పొలిటికల్ ఫిజియోథెరపీలో busy busy. Physio journey. Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.